ముప్పై ఆరు మంది ఎన్ఏడి కార్మికుల సస్పెన్షన్లను రద్దు చేయాలి.
ముప్పై ఆరు మంది ఎన్డీ కార్మికుల సస్పెన్షన్లను రద్దు చేయాలి. చట్టాన్ని ధిక్కరిస్తున్న సీజీఎంపై న్యాయ విచారణ జరపాలి, శిక్షించాలి. ఎన్ఏడిలో ఎన్ఏడి యూనియన్ నాయకులు మరియు కార్మికులు ముప్పై ఆరు మందిని యాజమాన్యం సస్పెండ్ చేసింది. వీరందరికీ సస్పెన్షన్ లెటర్స్ ఇచ్చింది. ఇది పచ్చి దుర్మార్గమైన చర్య. దీనిని తీవ్రంగా ఖండిస్తున్నాం. సస్పెన్షన్లు వెంటనే రద్దు చేయాలని డిమాండ్ చేస్తున్నాం. సస్పెన్షన్లు రద్దు చేసేంత వరకు ఐక్య పోరాటాలకు సిద్ధం కావాలని కార్మికులకు యూనియన్ ప్రధాన కార్యదర్శి రుత్తల శ్రీనివాస్ గారు పిలుపునిచ్చారు. దీర్ఘకాలంగా ఎన్ఏడిలో కార్మికులు చేసిన ఓటీని ఇవ్వనని మొండికేసి సమస్యను సృష్టించింది సీజీఎం. ఎన్ఏడిలో కేంద్ర స్థాయి అధికారుల నుండి జనరల్ మేనేజర్ వరకు గత ముప్పై సంవత్సరాలుగా వస్తున్న ఆనవాయితీని కొనసాగించమని వేడుకున్న యూనియన్లు విజ్ఞప్తి చేసినా నిరాకరించింది సీజీఎం. ఒక పక్క పాత ఓటీని ఫ్యాక్టరీ యాక్ట్ పేరు చెప్పి ఇచ్చుటకు నిరాకరిస్తూనే ఆ చట్టానికి భిన్నంగానే రాత్రి ఎనిమిది గంటల తరువాత శని ఆదివారాలు ఓటీ చేయమని ఒత్తిడి తెస్తున్నది సీజీఎం. అందరికీ ఆదర్శంగా ఉండవలసిన సీజీఎం మహిళలపై అసభ్యంగా మాట్లాడారు. ఎప్పుడూ మద్యం, ధూమపానం చేస్తూ కార్మికులను ఇక్కట్ల పాలు చేస్తున్న తాగుబోతు సీజీఎంపై న్యాయ విచారణ జరపాలని, కఠినంగా శిక్షించాలని యూనియన్ నాయకులు డిమాండ్ చేశారు. ముప్పై ఆరు మంది కార్మికుల సస్పెన్షన్లను ఎత్తివేయాలని ఎన్ఏడి ప్రధాన గేటు వద్ద నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోకపోతే రానున్న రోజుల్లో ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తామని తెలియజేశారు.
Ladies union general secretary. ఎన్ఏడిలో యుద్ధ నౌకలకి పనులు చేసే సమయంలో ఆది ఆదివారాలు, సోమవారాలు, అలాగే పబ్లిక్ హాలిడేస్ ఫుల్ నైట్లు పని చేయించాల్సిన పరిస్థితి ఉంటుంది. అలాంటి ఓవర్ టైంని గత సీజన్లో డెబ్బై ఐదు సంవత్సరాల నుంచి నడుస్తున్నటువంటి సిస్టమ్ని నవంబర్ ఒకటో తారీఖు నుంచి వచ్చిన సీజం గారు మార్పు చేస్తూ కార్మికులకు తీవ్ర అన్యాయం చేశారు. దీని మీద లేబర్ ఆఫీసర్ గారిని కలవడం జరిగింది. కార్మికులందరూ కలిసి మాకు జరుగుతున్న అన్యాయాన్ని ఎలాగైనా నివారించాలని కోరిన తర్వాత గౌరవ సీజం గారు అందరినీ పిలవడం జరిగింది. దాని మీద కూడా చర్చలు జరిగాక ఏదైతే స్టోరేజ్ ఒకటి ఉందో దాన్ని నేను బుక్ చేసే సమస్య లేదని మొండికేసడం వల్ల కార్మికులందరూ ఆందోళనకు గురయ్యి నెలవారీ జీతాలతో బతుకు బతుకు జీవితాలు నడిపిస్తున్న వాళ్ళకి ఇబ్బందులు కలుగుతాయి సార్, కొంచెం కనికరించండి అని చెప్పి ఆయన మళ్ళీ మాట్లాడినప్పుడు మన మహిళల పట్ల అసభ్యంగా మాట్లాడుతూ నాకు మూడు లేదు, మూడు వచ్చినప్పుడు పిలుస్తానని చెప్పి తప్పుడు పద్ధతులు అవలంబించిన సీజం మీద కార్మికులందరూ సీజం డౌన్ డౌన్ అన్నప్పుడు ఆయన ఒక ప్రీ ప్లాన్డ్గా లోపలికి మొబైల్ ఫోన్లు ఎవరికి ఎలా ఉండదు, ఏ కార్మికుడు తెచ్చుకునే సౌలభ్యం లేదు, ఆయనకు మాత్రం సెల్ ఫోన్ తీసుకొచ్చి కావాలని కార్మికుల తాలూకు వీడియోలు అయితే తీసి బయట కేసులను బుక్ చేశారు. లోపల చూస్తే ముప్పై ఆరు మంది కార్మికులను సస్పెండ్ చేసి నిరంకుశత్వ పాలనని చూపిస్తున్నారు, బ్రిటిష్ పద్ధతుల్లో అవలంబిస్తున్నారు. ఇప్పటివరకు భారతదేశ చరిత్రలో ఏ యూనిట్లో కూడా ముప్పై ఎనిమిది మంది కార్మికులను సస్పెండ్ చేసిన చరిత్ర లేదు. ఎన్ఏడి కార్మిక వర్గం చాలా చక్కని కార్మిక వర్గం. ఇన్ని రోజులు ఏ సమస్య లేదు లేని ఎన్ఏడిని ఒక భయభ్రాంతులకు గురి చేసే ప- పద్ధతులను తీసుకొస్తున్నారు. ఇందులో కొసమెరుపు విషయం ఏంటంటే, రేపు ముప్పై తారీఖున రిటైర్ అయ్యే ఒక కార్మికుని కూడా సస్పెండ్ చేయడం అనేది అత్యంత దౌర్భాగ్యం, దుర్మార్గం. ఈ దుర్మార్గ సభ్యుల్ని ఖండించాలని చెప్పి కార్మిక వర్గం తరపున పిలుపునిస్తున్నాం. తప్పకుండా మీడియా వారు అలాగే గవర్నమెంట్ వారు అందులో దీనిలో భాగస్వాములు అయ్యి తప్పకుండా ఈ సీజంని పనిష్ చేయాలి. ఎప్పుడు తాగుతూ, ఆ, తూలుతూ, సిగరెట్లు కాలుస్తూ లోపల ఇండిసిప్లిన్గా ఉండే సీజం గారిని తప్పకుండా ట్రాన్స్ఫర్ చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఏదైతే ఎంక్వైరీ ఉందో ఇక్కడ లెవెల్ లోకల్ ఎంక్వైరీ కాకుండా పై లెవెల్ నుంచి హెడ్ క్వార్టర్స్ కానీ ఐహెచ్క్యూ కానీ ఎంక్వైరీ జరపాలని మేము ఈ సభాముఖంగా డిమాండ్ చేస్తున్నాం.